Hi friends, welcome to SwarnaMukhi Vlogs. ఈరోజు మీరందరూ వినబోయే పాట రామ శ్యామల వర్ణ శుభమంగళం అనే పాట. ఈ పాట వినే ముందు నా ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి.
రామ శ్యామల వర్ణ శుభమంగళం, ఓ దామోదర నీకు జయమంగళం. రామ శ్యామల వర్ణ శుభమంగళం, ఓ దామోదర నీకు జయమంగళం. అమరేంద్ర మందార అగుపించరా, నీ నామామృతమే కోరుచున్నామురా. అమరేంద్ర మందార అగుపించరా, నీ నామామృతమే కోరుచున్నామురా. కమలాకరా మమ్ము కరుణించరా, కమలాకరా మమ్ము కరుణించరా, కృప కురిపించు ఈనాడు కనకాంబరా. రామ శ్యామల వర్ణ శుభమంగళం, ఓ దామోదర నీకు జయమంగళం. ఓ దామోదర నీకు జయమంగళం. కలనైన నిన్ను మరచిపోలేములే, ఓ కరుణాల వాలానే ఇటు చూడరా. కలనైన నిన్ను మరచిపోలేములే, ఓ కరుణాల వాలానే ఇటు చూడరా. పలు రీతులా నిన్ను ప్రార్థించురా, పలు రీతులా నిన్ను ప్రార్థించురా, నీ పాదాలపై మ్రోలే మ్రోకేమురా. రామ శ్యామల వర్ణ శుభమంగళం, ఓ దామోదర నీకు జయమంగళం. ఓ దామోదర నీకు జయమంగళం. గోదావరి తీరమున వెలసిన ఓ భద్రాద్రి రఘురామ భవభంజన. గోదావరి తీరమున వెలసిన ఓ భద్రాద్రి రఘురామ భవభంజన. రఘుభూషణ శాంతి గుణభూషణ, రఘుభూషణ శాంతి గుణభూషణ, నీ పాద భక్తులము మము బ్రోవరా, నీ పాద భక్తులము మము బ్రోవరా. రామ శ్యామల వర్ణ శుభమంగళం, ఓ దామోదర నీకు జయమంగళం.
ఓ దామోదర నీకు జయమంగళం. ఓ దామోదర నీకు జయమంగళం.
ఈ పాట నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరితోటి షేర్ చేసుకోండి. Thank you.